డా.రాధేయ సాహితీ ప్రపంచానికి పరిచయం అక్కర్లేని పేరు. కాలం ఆ కవిపై దుఃఖాన్ని గుమ్మరించింది. తీరని ఆ దుఃఖం రెండు స్మృతి గీతాలను ఆలపించింది. డాక్టర్ రాధేయ ఆత్మవేదన కవి. కొడుకు వియోగంలో విడువబడ్డ ఓ తండ్రి ఆత్మవేదన. ఇది మరో రుద్రగీతం. అజేయుడిలోని ఓ ఖండిక మీకోసం. ఖండిక 23. ఆకులు రాలుతున్న కొమ్మల కింద నిలబడి దుఃఖం దోసిల్లు నింపుకుంటోంది. మానని గాయాల మీదే మళ్ళీ మళ్ళీ దాడి చేస్తోంది కరుణలేని కాలం. ఈ కన్నీళ్ల దోసిళ్లతో మున్ముందు ఇంకెన్ని దుఃఖ నదుల్ని దాటాలో. పూల పరిమళాలు, ఇంద్రధనస్సులు మరణ శాసనాల్ని సవరించలేవు. పూల పరిమళాలు, ఇంద్రధనస్సులు మరణ శాసనాల్ని సవరించలేవు.
Please do subscribe RS AksharaKshetram.